Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అవునవును, ఇక్కడే కూర్చోవాలి అంటూ కాళికాదేవి ఎదురుగా యష్మికి మాంత్రికుడికి మధ్యలో కూర్చునే విధంగా మాంత్రికుడు రాజేంద్రకి ప్లేస్ చూపించాడు. రాజేంద్ర కూడా సరే అంటూ కింద కూర్చున్న తర్వాత 4 అడుగుల దూరంలో ఉన్న రాహుల్ వైపు యష్మి చూసి, ఏంటి మామయ్య గారు, మీరు మాత్రమే ఇక్కడికి వచ్చి కూర్చొని ఈ పూజలో పాల్గొంటున్నట్లున్నారు. మీ దోస్త్ అదే అదే మీ పార్ట్నర్ అయిన రాహుల్ కూర్చోడా? అంటే ఈ పూజ మీకు మాత్రమేనా, రాహుల్కి లేదా? మీ కోరిక తీరటానికి మాత్రమేనా ఈ పూజ చేస్తుంది, రాహుల్ కోరిక తీరటానికి కాదా అని కళ్ళు చిన్నవి చేసి అడిగింది యష్మి. ఆ మాటలు విన్న రాజేంద్ర అనుమానంగా యష్మి వైపు చూశాడు. ఏంటి మామయ్య నా వైపు అలా చూస్తున్నారు? పూజ మీ ఒక్కరికేనా అని అడుగుతున్నాను అంతే. అంటే మీకు సీఎం కావాలి అనే కోరిక బలంగా ఉంది అని నాకు ఎప్పటి నుంచో తెలుసు అనుకోండి, అది వేరే విషయం. అలానే అదిగో ఆ రాహుల్కి కూడా బిజినెస్ ఫుల్ లాస్లో ఉంది, అమ్మేశాడని కూడా విన్నాను. ఆ బిజినెస్ మరలా స్టార్ట్ చేయాలి, లాభాలు సాధించాలి అని తనకు కూడా ఉంటుంది కదా. మరి రాహుల్కి ఎటువంటి పూజ లేదా? అంటే రాహుల్ ఎటువంటి పూజ చేయటం లేదా? మీరు సీఎం కావటానికి మాత్రమే ఇప్పుడు నన్ను బలి ఇచ్చేది అని అమాయకంగా అడిగింది యష్మి. యష్మి అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చెప్పకుండా, ఏంటి యష్మి ఇంత ధైర్యంగా నాతో మాట్లాడుతున్నావు? అంటే ఇప్పుడు ఇక్కడ ఏమీ జరగదు, నువ్వు ఏమీ చచ్చిపోవు, హ్యాపీగా బ్రతికి నీ మొగుడు కొడుకుతో జీవితాంతం బ్రతికేస్తాను అని నువ్వు ఫీల్ అయిపోతున్నావా ఏంటి అని అడిగాడు. జరిగినా జరగకపోయినా ఇప్పుడు నేను చేసేది ఏమీ లేదు కదా మామయ్య, ఒక్క ఆడపిల్లని. ఒకవేళ నేను ఇక్కడ నుంచి పారిపోవాలి అని చూసినా కూడా, చూసారా మీ దగ్గర నలుగురు బలిసిన దున్నపోతుల్లాగా ఉన్న బకాసురుడు లాంటి రౌడీలు ఉన్నారు కదా, వాళ్ళ నుంచి నేను తప్పించుకోగలనా? ఒకవేళ తప్పించుకోవాలి అని అనుకున్నా నా వల్ల అయ్యే పనినా? ఏదో పిచ్చుక పిల్లని ఒకవేళ నేను తప్పించుకోవాలి అని చూసినా కూడా అదిగో నా కొడుకు అక్కడ ప్రశాంతంగా నిద్రపోతున్నాడు, ఖచ్చితంగా వాడి వల్ల అయినా సరే నేను మీకు దొరికిపోతాను, కాబట్టి ఇక్కడే ఉండిపోవాలి. లేదంటే మీరు వాడిని అడ్డం పెట్టుకొని మరీ మీరు చెయ్యాలి అనుకున్న పనిని చేసేస్తారు. ఇక ఇప్పుడు నేను ఎందుకు గోల చేయటం, ఏడుస్తూ మిమ్మల్ని బ్రతిమిలాడుకోవటం, నా కన్నీళ్లను వేస్ట్ చేసుకోవటం, ఇదంతా ఎనర్జీ వేస్ట్ చేసుకోవటం తప్ప వేరే ఏదైనా పనుందా? అందుకే నేను హ్యాపీగా చేస్తున్న పనిని ఎంజాయ్ చేయాలి అనుకుంటున్నాను, ఎనర్జీ వేస్ట్ చేసుకోవాలి అనుకోవటం లేదు అని అన్నది యష్మి.
కరెక్ట్గా ఆలోచించావు యష్మి, నువ్వు ఇక్కడి నుంచి తప్పించుకోలేవు. ఒకవేళ నువ్వు ఇంత కాన్ఫిడెంట్గా మాట్లాడటానికి వెనక నీ మొగుడు కారణం అయ్యి ఉన్నాడు అనుకున్నా సరే, నీ మొగుడు ఇదిగో మనదాకా అస్సలు రాలేడు. ఒకవేళ వచ్చినా ఇక్కడికి అడుగు పెట్టలేడు అని చాలా కాన్ఫిడెంట్గా అన్నాడు రాజేంద్ర. అదేంటి మామయ్య అంత కాన్ఫిడెంట్గా రాలేడు అని చెప్తున్నారు అని అయోమయంగా అంతకుమించి అమాయకంగా ఫేస్ పెట్టి అడిగింది యష్మి. రాజేంద్ర రుద్ర తన దాకా రాలేడు. యష్మి ఆచూకీ ఖచ్చితంగా ఈ సిటీలో ఈ కూకట్పల్లి ఏరియా దగ్గరలో ఉంది అని కనుక్కోవటం రుద్రకే అసాధ్యం అని అనుకొని, నీకు ఒక విషయం తెలుసో లేదో, ఈ పూజని మేము చాలా నెలల క్రితమే ప్లాన్ చేసుకున్నాం. కానీ బలివ్వటానికి నువ్వే దొరకలేదు. అన్నీ ఉన్నాయి కానీ ఒక ఆడపిల్ల, అదే నీ జాతకం ఉంది కదా, నీకు గుర్తుందో లేదో మరలా చెప్తాను విను అంటూ, ధనుర్రాశి, మూలా నక్షత్రం, ఆశ్వీజీయ మాసం, అర్ధరాత్రి అమావాస్య 2 గంటలకు గుండెల మీద ఆ శ్రీ మహావిష్ణువు చక్రంతో పుట్టావు కదా, నీ జాతకం గురించే ఇదిగో ఈ మాంత్రికుడు చెప్పినప్పుడు ఆడపిల్లని ఎక్కడ వెతకాలి, ఎలా వెతకాలి, ఆ జాతకం ఉన్న అమ్మాయి గురించి ఎలా తెలుస్తుంది అని మేము చాలా కష్టపడ్డాం. కానీ అప్పుడే ఈ మాంత్రికుడు మాకు ఒక చిన్న క్లూ ఇచ్చాడు. ఈ జాతకం ఉన్న ఆడపిల్లకి ఖచ్చితంగా అరచేతి మీద పుట్టుమచ్చ ఉండి తీరుతుంది. మీరు ఆడపిల్ల పుట్టుమచ్చ చూసి వెంటనే కనుక్కోవచ్చు అని చెప్పాడు. అప్పుడు నాకు నువ్వే గుర్తుకు వచ్చావు తెలుసా. నార్మల్గా అయితే ఈ జాతకం కోసం వెతికి వెతికి నేను ట్రై చేసేసరికి సుమారు సంవత్సరం పైనే పట్టేదేమో, లేదంటే అంతకుమించి ఎక్కువే టైం పట్టేదేమో. కానీ ఇంట్లోనే ఉన్న నిన్ను మాత్రం వెతకలేకపోయేవాడిని. కానీ నీ అరచేతికి ఉన్న పుట్టుమచ్చ నేను నిన్ను ఈజీగా తెలుసుకునేటట్టు చేసింది. ఒకసారి సంధ్య దాక్షాయిని ఇద్దరూ నీ అరచేతి మీద ఉన్న పుట్టుమచ్చ గురించి మాట్లాడుకుంటే విన్నాను. అప్పుడు నీకు పుట్టిన కొడుకు గురించి, వాడి చేతిలో ఉన్న పుట్టుమచ్చ గురించి మాట్లాడుకుంటుంటే విన్నాను. అది ఈ మాంత్రికుడు చెప్పిన తర్వాత నాకు గుర్తుకు వచ్చింది. వెతకబోయిన తీగ కాలికే తగిలినట్లుగా అనిపించింది నీ గురించి తెలిసిన తరువాత. పుట్టుమచ్చ ఉన్నంత మాత్రాన నువ్వే ఆ జాతకం ఉన్న అమ్మాయివి అవుతావా కాదా అన్న చిన్న డౌట్ కూడా నాకు కలిగింది. అంటే ఎంతోమందికి పుట్టుమచ్చ ఉంటుంది, అందరికీ ఈ జాతకం ఉండాలి అని రూలేం లేదు కదా. అందుకే మీ ఇంటికి వెళ్ళి నీ అమ్మని నీ జాతకం గురించి అడిగాను. నా గురించి మీరు వాళ్ళకి ఏమీ చెప్పలేదు అనుకుంటా కదా, అందుకే నేను అడిగిన వెంటనే నీ జాతకం గురించి పూసగుచ్చినట్లుగా మొత్తం చెప్పేసింది.
అప్పుడే నాకు అర్థమైపోయింది, నాకు కావలసిన అమ్మాయి, నేను వెతుకుతున్న అమ్మాయి నువ్వే అని. ఇక ఏముంది, వెంటనే ఇదిగో పూజ ఏర్పాట్లు చేయమన్నాను. కానీ దీనికి కూడా ఏదో రోజులు ఉంటాయి అని ఈ మాంత్రికుడు కూడా చెప్పటంతో ఇదిగో ఈ రోజు వరకు ఆగాను. లేదంటే ఈ పాటికి ఎప్పుడో నువ్వు చచ్చి చాలా కాలమే అయ్యుండేది. అయినా నువ్వు హ్యాపీగానే చచ్చిపోతావులే, నువ్వేమీ బాధపడొద్దు. నీ మామయ్య పదవి కోసం నువ్వు ప్రాణత్యాగం చేస్తున్నావు కదా, ఖచ్చితంగా నీ మరణం ఈ చరిత్రలో గుర్తుండిపోతుంది. అలానే ఈ మామయ్య చరిత్రలో కూడా నువ్వు మిగిలిపోతావులే అని నవ్వుతూ అన్నాడు రాజేంద్ర. అంటే నా మామ మారినట్లుగా అందరి ముందు నటించి నా అత్త ముందు నేను మారాను అని చెప్పి ఇదిగో ఇప్పుడు సీఎం పదవి కోసం బాగానే ప్లాన్ చేశాడన్న మాట అని మనసులో అనుకుంది యష్మి. యష్మి ఆలోచిస్తూ ఉండటం గమనించిన రాజేంద్ర, ఏంటి యష్మి ఏం ఆలోచిస్తున్నావు? నేను మారిపోయాను అని మీతో చెప్పి ఇక్కడ ఇలా సీఎం పదవి కోసం నిన్ను బలిస్తున్నాను ఏంటా అని ఆలోచిస్తున్నావు కదా, నాకు తెలుసులే, దాని గురించే నువ్వు ఆలోచిస్తూ ఉండి ఉంటావు అని అన్నాడు రాజేంద్ర. యష్మి ఏమీ మాట్లాడకుండా మౌనంగా రాజేంద్ర వైపు చూసింది. నీ మనసులో ఉన్న ఆలోచన ఏంటో నేను అర్థం చేసుకోగలనులే యష్మి, ఎందుకంటే ఇన్ని రోజులు మీ ముందే నేను తిరుగుతున్నాను కదా, ఆ మాత్రం మీ గురించి నేను అర్థం చేసుకోలేనా? ఇదిగో నేను ప్రామిస్ చేసి చెప్తున్నాను, ఇప్పటి వరకు ఇదిగో ఇలా ప్రామిస్ చేసి నేను ఎవ్వరికి ఏ మాట ఇవ్వలేదు. ఫస్ట్ టైం నీకే ఇస్తున్నాను. అది ఏంటి అంటే నిన్ను బలిచ్చిన తర్వాత నేను నిజంగా మనస్ఫూర్తిగా చెప్తున్నాను, మంచివాడిగా మారిపోతాను. రాజకీయాల్లో ఇప్పటి వరకు జనాలకు చేస్తున్న మంచిని కొనసాగిస్తాను. అంటే వాళ్ళకు పై పైన ఏదో చేస్తున్నట్లు చూపించాను కదా, అది కాకుండా నిజంగానే మంచి చేస్తాను. వెనక నేను చేస్తున్న ఇల్లీగల్ యాక్టివిటీస్ని ఆపేస్తాను, నిజంగానే పూర్తిగా ఆపేస్తాను. ఇప్పటి వరకు సీఎంగా ఉన్నాను, నెక్స్ట్ వచ్చే ఎలక్షన్స్లో కూడా నేను గెలిచి సీఎం అయితే చాలు. ఆ తర్వాత ఇక సీఎం కావాలి అన్న పెద్ద ఆశ కూడా లేదులే. 5 సంవత్సరాలు వరుసగా నేనే సీఎం అంటే రికార్డు కదా. డబల్ హ్యాట్రిక్ కొట్టి ఆరోసారి కూడా సీఎం కావాలి అని ఉందిలే, కానీ వద్దులే, ఇక రెస్ట్ తీసుకుంటాను. అదిగో అక్కడ పడుకుని నా మనవడు ఉన్నాడు కదా, వాడితో ఆడుకుంటూ టైంపాస్ చేస్తాను. రుద్ర చిన్నప్పుడు నేను వాడితో ఎక్కువగా టైం కూడా స్పెండ్ చేయలేకపోయాను, ఎందుకంటే నా బిజీ నాకు ఉండేది. కానీ నా మనవడితో టైం స్పెండ్ చేస్తాను. ఇదిగో ఇలా నేను హ్యాపీగా ఉండటానికి కారణం మాత్రం నువ్వే సుమి. నా ఫ్యూచర్ అంతా కూడా నేను పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకున్నాను. కాకపోతే నా కొడుకుకి భార్యగా నువ్వు ఉండవు అంతే అని అన్నాడు. అంతేనా మామ?
చాలా ముందుగానే ప్లాన్ చేశాడన్నమాట. కానీ ఇవేమీ ఇంటిలో తెలియకుండా జాగ్రత్త పడ్డావన్నమాట. నార్మల్గా ఏ విషయం రుద్రకు తెలిసినా ఆటోమేటిక్గా నాకు కూడా తెలిసిపోతుంది. కానీ ఈ విషయం మాత్రం నాకు తెలియలేదు. ఇప్పుడు రుద్ర నా దగ్గరకు వస్తాడా? ఇంతకీ నా వెనకే కారులో డిక్కీలో ఉన్న రమేష్ ఎక్కడ ఉన్నాడు అని చుట్టూ చూస్తూ మనసులో అనుకుంది యష్మి. ఆ కారు లోపలికి వచ్చి ఉంది. మరి కారులోనే ఉన్నాడా, బయటకు దిగాడా అని చుట్టూ చూస్తూ ఉంది. ఎక్కడైనా తనకి రమేష్ కనిపిస్తాడు ఏమో అని. ఎవరికీ కనిపించకుండా ఉంటే ఓకే, కానీ తన మామయ్యకి, రాహుల్కి, అక్కడ ఉన్న రౌడీలకి కనిపిస్తే అప్పుడు రమేష్ పరిస్థితి ఏంటి? తన వెనక ధైర్యంగా వచ్చిన రమేష్ని వీళ్ళు చంపేస్తారా అన్న భయం కూడా ఆమెలో కలిగింది. కానీ ఆ భయాన్ని మాత్రం ఆమె ఫేస్లో కనిపించకుండా చాలా నార్మల్గా ఉండటానికి ట్రై చేసింది. ఆ భయాన్ని బయటకు ఎక్స్ప్రెస్ చేయకుండా నార్మల్గా ఉండటానికి చాలానే కష్టపడుతుంది. కానీ యష్మికి తెలియని విషయం ఏమిటి అంటే, ఆ కారు ఆ లోపలికి వచ్చిన మరుక్షణమే వాళ్ళకి దగ్గరగా ఉన్న ఒక చెట్టు చాటున వెళ్ళి అక్కడ జరిగేదంతా కూడా రమేష్ వీడియో తీస్తున్నాడు అని. పాపం రమేష్ తీసిన వీడియోని రుద్ర వాళ్ళకు పంపించడానికి మాత్రం వీలు పడటం లేదు. ఎన్ని రకాలుగా ట్రై చేస్తున్నా వీడియో మాత్రం వెళ్ళటం లేదు. అందుకే వీడియోని కంటిన్యూ చేస్తూ ఉన్నాడు. రుద్రకి అక్కడ జరిగేది అంతా కూడా లైవ్ పెట్టాలి అని అనుకున్నా కూడా తనకు కుదరలేదు. ఎందుకు అలా వీడియోస్ వెళ్ళటం లేదో తనకు అర్థం కాక ఆ వీడియోని కంటిన్యూ చేస్తూ ఉన్నాడు. ఏంటి యష్మి, నీ మొగుడు ఇక్కడికి వచ్చి నిన్ను కాపాడతాడు అని దిక్కులు చూస్తూ ఆలోచిస్తున్నావా ఏంటి? పొర్రపాటును కూడా అటువంటి ఛాన్స్ నీ మొగుడికి అస్సలు రాదులే అని వికృతంగా నవ్వుతూ అన్నాడు రాజేంద్ర. ఏం మామా, నా మొగుడు రాడు అని నువ్వు అనుకుంటున్నావా? అయినా అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నావేంటో? నా మొగుడు గురించి నీకు తెలియదా ఏంటి? తెలిసి కూడా ఇలా ఎలా మాట్లాడగలుగుతున్నావో అని వెటకారంగా అడిగింది యష్మి. హా, ఇక్కడికి వచ్చే ఛాన్స్ లేదు యష్మి, వచ్చినా నువ్వున్న ప్లేస్ని అస్సలు కనుక్కోలేడు అని కాన్ఫిడెంట్గా అన్నాడు రాజేంద్ర. ఏంటి, నా మొగుడు ఇక్కడికి వచ్చినా నేను కనిపించనా? అదెలా మామా, ఏమైనా మాయలు మంత్రాలు వేసావా ఏంటి? ఇదిగో ఈ మాంత్రికుడు ఇప్పుడు చేస్తున్న పూజలాగా అని సాగదీస్తూ అడిగింది యష్మి. మాయలు మంత్రాలు నేను వేయలేదు. నేను సీఎం కావటానికి చేస్తున్న ఈ పని సవ్యంగా జరగాలి కదా, అందుకే నా జాగ్రత్తలో నేను ఉన్నాను. కానీ రుద్ర నీ దగ్గరకు చేరకుండా ఉండటానికి నేను టెక్నాలజీని వాడాను. ఇక్కడ చూసావో లేదు, 200 మీటర్ల వరకు నువ్వు కనిపిస్తావు. ఆ తర్వాత ఇక్కడ ఒక ప్లేస్ ఉంది, ఆ ప్లేస్లో మనం ఇదిగో పూజ చేస్తున్నాం అని ఎవ్వరికీ తెలియదు.
అంతా ఇన్విజిబుల్గా కనిపిస్తూ ఉంటుంది. అలాంటి టెక్నాలజీని వాడాను. ఇంకా ఇక్కడ సిగ్నల్స్ కూడా పనిచేయవు. అలాంటి జామర్స్ యూజ్ చేశాను. ఇక సౌండ్ సిస్టమ్ అయితే నువ్వు అరిచి గీ పెట్టినా సరే ఈ 200 మీటర్ల మధ్యలోనే తిరుగుతూ ఉంటుంది తప్ప ఇక్కడ నుంచి దాటి బయటకు వెళ్ళదు. బయట ఉన్న ఏ ఒక్కరికి కూడా నీ గొంతులోని అరుపు అస్సలు వినిపించదు. ఆ విధంగా నేను టెక్నాలజీని హై ఉన్న టెక్నాలజీని వాడాను అని అన్నాడు రాజేంద్ర. ఆ మాటలు విన్న తర్వాత యష్మికి ఒక్క క్షణం తన మనసులో భయం వేసింది. ఒకవేళ రుద్ర ఇక్కడికి వచ్చి ఇదంతా చూసి నేను లేను అనుకొని నన్ను కనిపెట్టలేకపోతే ఎలా? ఇంత టెక్నాలజీని దాటుకొని నన్ను కనిపెట్టి నా దగ్గరకు రాగలడా? ఇప్పుడు నేను ఏం చెయ్యాలి? రుద్ర ఇక్కడికి వచ్చే విధంగా ఏదో ఒకటి చెయ్యాలి. ఏం చేస్తే రుద్ర ఇక్కడికి రాగలడు? ఈ టెక్నాలజీ అంతా కూడా ఎవరు ఆపరేట్ చేస్తున్నారు? వాళ్ళ దగ్గర నుంచి నేను ఏ విధంగా ఈ టెక్నాలజీని పక్కకు తప్పించి నా రుద్ర ఇక్కడికి వచ్చే విధంగా చేయాలి అని మనసులో అనుకుంది. ఏంటి ఇప్పటి వరకు నీ మొగుడు వచ్చి నిన్ను కాపాడతాడు అని ధైర్యంగా ఉన్నావు, ఇప్పుడు అటువంటి ఛాన్స్ లేదు అని తెలిసేసరికి భయం వేస్తుందా? నీ ఫేస్లో క్లియర్గా కనపడుతూనే ఉందిలే అని గట్టిగా నవ్వుతూ అన్నాడు రాజేంద్ర. అయ్యో పిచ్చి మామ, అయినా నాకెందుకు భయం? నన్ను బలి తీస్తున్నది ఎవరు? నా మామయ్యే కదా. ఇక నాకెందుకు భయం? నా మామకు లేని భయం నాకు ఎక్కడి నుంచి వస్తుంది? తప్పు చేస్తున్న మామయ్య భయపడాలి, ధైర్యంగా దాన్ని ఎదుర్కొంటున్న కోడలు కాదు. సీఎం కోడల్ని, సీఎం పదవి కోసం కోడల్ని చంపేస్తున్నావు. The great రాజేంద్రకు రాని భయం నాకెందుకు అని అంటుంది. ఇప్పటి వరకు నేను ఇలాంటి టెక్నాలజీని ఎక్కడా వినలేదు, చూడలేదు. అందుకే చాలా కొత్తగా ఉంది, దాని గురించే ఆలోచిస్తున్నాను అని అన్నది యష్మి. నువ్వు ఇక పైన కూడా వినలేవులే యష్మి, ఎందుకంటే నువ్వు పైకి వెళ్తావు కదా అని నవ్వుతూ, ఇదిగో ఈ టెక్నాలజీ అంతా కూడా కొత్తగా మార్కెట్లోనికి వచ్చింది, ఇంకా బయటకి ఎవరికి కూడా పెద్దగా పరిచయం కాలేదు. సీఎంని కదా, అందుకే నాకు అందరికంటే ముందుగా తెలిసింది, నేను యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇది పనిచేసింది అంటే నెక్స్ట్ జనాల్లోనికి వెళ్తుందనుకో, అది వేరే విషయం. నాకు ఇప్పుడు ఈ పూజ అయిపోయేంత వరకు కూడా ఎటువంటి డిస్టర్బెన్స్ కాకపోతే ఇది బాగా వర్క్ అవుతుంది అని నాకు క్లియర్గా అర్థమైపోతుంది కదా అని అన్నారు రాజేంద్ర. అంటే ఇదంతా జస్ట్ ఎక్స్పెరిమెంట్ అన్నమాట, నిజంగా పనిచేస్తుంది అన్న గ్యారంటీ ఏమీ లేదా? అంతా తుస్సేనా అని వెటకారంగా అన్నది యష్మి. నువ్వు అంత వెటకారంగా మాట్లాడాల్సిన అవసరం లేదు, కావాలి అంటే నువ్వే చూడు పనిచేస్తుందో లేదో అని అప్పటి వరకు తన జేబులో ఉన్న ఒక రిమోట్ తీసి ఒక బటన్ని ప్రెస్ చేశాడు రాజేంద్ర.
ఆ బటన్ ప్రెస్ చేసిన వెంటనే ఏదో అడ్డుతెర పైకి లేచినట్లుగా ఒక పొర అంతా పక్కకు తప్పుకున్నట్లుగా రౌండ్గా వాళ్ళ చుట్టూ 200 మీటర్స్ దూరంలో ఉన్న కంటికి కనిపించి కనిపించని ఒక సన్నని గాజు పొర లాంటిది ఒక చోటకు వచ్చినట్లుగా క్లియర్గా యష్మికి కనిపించింది. అదంతా చూస్తూ ఉన్న యష్మికి చాలా వింతగా మాయగా అనిపించింది. భలే ఉంది మామా ఇది అని గడ్డం కింద రెండు చేతులు పెట్టుకొని అంటూ, అంటే ఇప్పుడు నువ్వు ఇలా చేశావు కాబట్టి బయట ఏం జరుగుతుంది, ఎలా ఉంది అనేది నాకు కనిపిస్తుందా? కానీ ఇంతకుముందు నేను చూసిన దానికి ఇప్పుడు ఈ ఇన్విజిబుల్ గ్లాస్ తీసేసిన తర్వాత పెద్ద డిఫరెన్స్ ఏమీ కనిపించటం లేదే. ఇంతకుముందు బయట ఎలా ఉందో, ఎలా కనిపిస్తుందో నాకు ఇప్పుడు కూడా అలానే కనిపిస్తుంది అని అడిగింది యష్మి. అదే అదే ఇందులో ఉన్న స్పెషాలిటీ అని అంటూ మరొకసారి ఆ బటన్ ప్రెస్ చేశాడు. మరలా ఇంతకుముందు వాళ్ళ చుట్టూ ఎలా అయితే ఆ ఇన్విజిబుల్ పొర వచ్చేసిందో అలా వచ్చేసింది. అది చూస్తున్న యష్మికి, అంటే ఇప్పుడు నా మామ దగ్గర ఉన్న ఈ రిమోట్ బటన్ నొక్కితే నేను బయట ఉన్న వాళ్ళకి క్లియర్గా కనిపిస్తానన్నమాట. ఇక్కడ ఇదిగో ఇలాంటి పూజ జరుగుతుంది అని బయట ఉన్న వాళ్ళకు తెలుస్తుంది. ఈ ఇన్విజిబుల్ పొర ఉన్నంత వరకు కూడా ఇక్కడ జరిగేది ఎవరికీ తెలియదు. నన్ను కాపాడటానికి రుద్ర వచ్చినా కూడా ఇక్కడ లొకేషన్ తెలుసుకోలేడు. ఈ రిమోట్ ఎలాగైనా సరే నా మామ దగ్గర నుంచి నేను కొట్టేయాలి, నా మామని మాయ చేసి అని అనుకుంటూ చుట్టూ చూస్తూ ఉంది. ఇక ఫోన్ సిగ్నల్ పనిచేయకుండా పెట్టే జామర్ల గురించి తనకు ఆల్రెడీ తెలియటంతో దాని గురించి స్పెసిఫిక్గా ఏమీ తన మామయ్యను అడగలేదు. వావ్ మామా, నిజంగా నీ బ్రెయిన్ సూపర్ ఫాస్ట్గా ఉంది తెలుసా? టెక్నాలజీని కూడా సూపర్గా వాడేస్తున్నావు. ఇటు మాయలు మంత్రాలు అంటున్నావు, అటు టెక్నాలజీ అంటున్నావు, రెండింటిని మిక్స్ చేసి మిక్సీలో వేసి వాడేస్తున్నావన్నమాట. నెక్స్ట్ సీఎం నువ్వే కావటానికి నిజంగా చాలా గ్రేట్ మామా నువ్వు అని అన్నది యష్మి.